హలో అండి, ఈరోజు వీడియో వచ్చేసి మీగడ ఈజీగా మిక్సీ జార్లో ముద్దలు ముద్దలుగా రావాలంటే ఈ విధంగా మీరైతే తప్పకుండా చేయండి. ముందుగా మనం నేనైతే ఇక్కడ మీగడను పెరుగు మీద మీగడ తీసాను. ఇలా మిక్సీ జార్లో మూడు సార్లుగా వేసుకున్నాను. మూడు సార్లు ఒక రౌండే మనం తిప్పుకోవాలి. తర్వాత ఒక రౌండ్ వేసిన తర్వాత ఇది వేసిన తర్వాత ఒక రౌండ్ తిప్పుకొని తర్వాత చూసి నీళ్ళు బాగా కూల్ వాటర్ పోసేసి మళ్ళీ ఒకసారి తిప్పుకుంటే ముద్దలాగా వచ్చేస్తుందండి. ఈ వెన్న అయితే ఇలా ముద్దలాగా వచ్చేస్తుంది. మీరు తప్పకుండా ఇలా చేయండి. ఒక అంతా మొత్తం పది నిమిషాలు అవుతుందండి. ఇది మిక్సీ జార్లో కూడా తప్పకుండా ఈజీగా అవుతుందంటే అసలు ఇంకా ఎవ్వరూ చేయకుండా ఉండరండి. మీరు ఈ వీడియో చూసిన తర్వాత మీరు తప్పకుండా చూడండి. మూడు సార్లు మూడు ముద్దలుగా వచ్చేస్తాయండి. ఎంత ఈజీ అంటే ఒక్క రౌండ్ రెండు రౌండ్లు అయితే అయిపోతుందండి. కూల్ వాటర్ మాత్రం తప్పకుండా మీరు వాడాలి. కూల్ వాటర్ పోసుకుంటే చక్కగా దగ్గరకు వచ్చేస్తుంది, ఉండలాగా ఉంటుందన్నమాట. తర్వాత మనం మంచినీళ్ళతో శుభ్రంగా మనం మంచినీళ్ళతో శుభ్రంగా కడుక్కోవచ్చండి. ఇది రెండో రౌండ్ కూడా అయిపోయింది. మూడో రౌండ్ కూడా మీకు క్లియర్గా చూపిస్తున్నాను. మూడో రౌండ్లో క్లియర్ ఏంటంటే ఇప్పుడు మొత్తం అది వేసి ఒకసారి రౌండ్ తిప్పానండి. రౌండ్ తిప్పిన తర్వాత ఇప్పుడు కూల్ వాటర్ పోసేస్తున్నాను. కూల్ వాటర్ పోసిన తర్వాత ఇప్పుడు మళ్ళీ ముద్దలాగా వచ్చేస్తుంది. ఆ ముద్ద ఇది మూడో ముద్ద అనమాట. మూడు రౌండ్లు తిప్పాను అంతేనండి. ఈ మూడు రౌండ్లో చక్కగా ఇది కూడా వచ్చేసిందండి. దీన్ని కూడా శుభ్రంగా తీసి ఒక గిన్నెలో వేసేసుకొని ఒక ఇలా ఒక గిన్నెలో వేసేసుకొని నీళ్ళు పోసి శుభ్రంగా కడుక్కోవాలండి. అప్పుడు ఏ స్మెల్ కూడా రాదనమాట నెయ్యి. మళ్ళీ మనం నీళ్ళు పోయకుండా కడగకుండా అలా ఉంచితే కొంచెం స్మెల్ అనేది వస్తుంది. అందుకనే వాటర్ పోసి మంచి వాటర్ పోసేసి చక్కగా ఇలా కడుక్కోవాలండి. కడుక్కొని ముద్ద తీసి తర్వాతకి మనం పొయ్యి మీద పెట్టి కాగబెట్టుకోవాలి. కాగబెట్టిన తర్వాత కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత మీరు తప్పకుండా కరివేపాకు కానీ మెంతులు కానీ ఏదైనా వేసుకోవచ్చు. వేసుకోకపోయినా పర్వాలేదు, వేసుకుంటే కొంచెం మంచిది, మంచి స్మెల్ వస్తుంది. మీరు మాత్రానికి తప్పకుండా ఇదైతే మొత్తం పది నిమిషాలలోనే అయిపోతుందండి. ఎంతో టైం కూడా పట్టదు, చేయి నొప్పి లేవదు. ఒకవేళ గిన్నెలు అవుతున్నాయి అంటే రెండు గిన్నెలు అయినండి. ఆ రెండు గిన్నెలు కూడా వేడి నీళ్ళు అప్పుడే దాంట్లోనే కొన్ని నీళ్ళు పోసి స్టవ్ మీద పెట్టేస్తే ఆ మామూలు వేడిలో కూడా చక్కగా శుభ్రంగా జిడ్డు మొత్తం వదిలిపోతుందనమాట. ఎంతో ఈజీ ప్రాసెస్ అండి. మిక్సీ జార్లో కూడా మనం వెన్న తీయటం చాలా ఈజీ అనమాట. తప్పకుండా లైక్ చేయండి. మీరు మన ఛానల్ కనుక ఫస్ట్ టైం మీరు చూసినట్లయితే మన ఛానల్ మంచి మంచి వీడియోస్ ఉన్నాయి. ఒకవేళ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడు సబ్స్క్రైబ్ చేసుకోండి, మంచి వీడియోస్ వస్తాయి. మాకు మీరు సపోర్ట్గా ఉండాలి. మీరు చూసి లైక్ చేయండి. లైక్ చేస్తే కొంచెం అందరికీ రీచ్ అవుతుంది. తప్పకుండా మన ఛానల్ ఎలా ఉందో కామెంట్స్ తెలియచేయండి. Thank you for watching.